ఈరోజు కాంగ్రెసు నాయకుల దౌర్జన్యం, అధికార దుర్వినియోగం చేస్తూ పోలీసు బందోబస్తు తోటి ఈరోజు శిలాఫలకాలను తొలగించడంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిధులు మంజూరు పనులు పూర్తి నోటిఫికేషన్ను పూర్తి ప్రోటోకాలు ఉల్లంఘించి మరి gramapanchayathi భవనానికి శంకుస్థాపన చేసిరని చెప్పి మరి మంత్రి గారికి జిల్లా కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి మరి తప్పుడు ఫిర్యాదు విచారణ లేకుండానే దౌర్జన్యంగా శిలాఫలకాలు తొలగిస్తూ మరి ఈరోజు అభివృద్ధి అంటే nagepalli గ్రామంలో మనం అందరి ప్రజలకు మేలు జరిగే విధంగా మరి వాళ్ళ డ్రైన్స్ కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, ఈరోజు శ్మశాన వాటిక devlopment కావచ్చు, ఈ స్కూల్ devlopment కావచ్చు, వివిధ అన్ని రకాల అభివృద్ధి చేసి మరి 6/10/2023 రోజు మరి ఆ రోజు ఉన్నటువంటి మరి శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆయన పేరు మాత్రం వేసినాము. తర్వాత పుట్టమధు పేరు ఎందుకు వేస్తారు, శ్రీధర్ బాబు మంత్రి పేరే వేయాలని చెప్పి దౌర్జన్యంగా ఈరోజు ఈ nagepalli గ్రామ కాంగ్రెస్ నాయకులు మాజీ sarpanch తీగల సమ్మయ్య మరి ఎంపీపీ అనేది 5 సంవత్సరాల కాలాన్ని వృధా చేసి మరి ఏ ఊరిలో కూడా ఎంపీపీ చేసి 5 సంవత్సరాలు అవుతుంది. మరి ఏ ఊరికి కూడా ఒక పైసా నా పైసా కూడా ఇవ్వలేదు. మరి ఇవ్వకుండా ఆయన కూడా దౌర్జన్యం చేసి మరి కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చి మరి కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ శిలాఫలకాలను కూల్చడం జరిగింది. మరి అభివృద్ధిలో ముందుండాలి తప్ప మరి ఈ శిలాఫలకాలు కట్టుకున్న దాన్ని కూలగొడితే మరి వారికి ఏమి వచ్చింది అనేది కూడా మాకు తెలియదు. మరి ఈ దౌర్జన్యం అనేది శ్రీధర్ బాబు ఫోటో పెట్టలే, అది పేరు పెట్టలే అని చెప్పి దౌర్జన్యం చేసుడు ఇది సరైంది కాదు. శ్రీధర్ బాబు ఏం పైసలు ఇచ్చిండు, ఏం ఫండ్స్ ఇచ్చిండు అనేది గ్రామ ప్రజలకు తెలుసు. మరి ఆ గ్రామ కాంగ్రెస్ పెద్దలు అందరు వచ్చి ఒక చర్చ పెట్టుకొని మరి మీరు ఏమిచ్చిర్రు, మరి మేము ఏమేయలేదు. ఈరోజు మంత్రి ఉన్నాడు, మరి అప్పుడు ఆనాడు మా పుట్టమధు మరి 2 కోట్ల రూపాయలు ఇచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించినందుకు మరి పాపమా. మరి శ్రీధర్ బాబు ఇప్పుడు ఇవాళ మరి మంత్రి ఉన్నాడు, 2 కోట్లకు బదులు 4 కోట్లు తెచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి మరి వారు ముందుండాలి. అంతేగాని పనిచేసిన వ్యక్తులను ఇబ్బంది చేసుడు. మరి తీగల సమ్మయ్య అనేది మరి గత మరి మా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మరి వివిధ టాంకీలు, వందలాది టాంకీలు కట్టి మరి ఇంటర్నల్ రోడ్స్ మన పైప్ లైన్ వేసి మరి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఈరోజు తప్పుడు మాటలు మాట్లాడు, ఇప్పటికైనా బంద్ పెట్టుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నాం. మరి వాళ్ళ స్కూల్లో ఒక 10 లక్షల రూపాయల మట్టి పోయడం జరిగింది. దానికి ఒక్క రూపాయి కూడా మాకు బిల్స్ రాలేదు. ఈరోజు శ్మశాన వాటిక devlopment ఇష్యూలా ఒక 7-8 వేల ట్రిప్పుల మట్టి పోసి ఇవాళ devlopment చేస్తే దానికి కూడా ఒక పైసా కూడా రాలేదు. ఇట్లా క్రీడా ప్రాంగణం కూడా పిల్లలకు అందుబాటులో తీసుకొచ్చి క్రీడా ప్రాంగణం చేసినాం. మరి దానికి కూడా డబ్బులు రాలేదు. తప్పుడుగా మాట్లాడి లక్షల రూపాయలు బిల్స్ పెట్టుకున్నారని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ ప్రజలను మభ్యపెట్టి మరి రాబోయే రోజులలో మళ్ళీ నేనే ఎంపీటీసీ, నేనే ఎంపీపీ అవుతానని చెప్పి చెప్పుకొని శ్రీధర్ బాబు మెప్పు కొరకు, శ్రీధర్ బాబు సమ్మయ్యను ఎంపీపీ చేయాలని చెప్పి ఇదంతా రాద్ధాంతం చేసుడు తప్ప మరి ఇక్కడ ప్రజలకు తెలుసు నువ్వు ఎంపీటీసీ ఉండి ఏం చేసినావు. మరి గత 5 సంవత్సరాలు నాకంటే 2 టర్మ్ల ముందు మరి 5-6 సంవత్సరాలు sarpanch, అప్పుడు ఇంకా 2 సంవత్సరాలు ఎక్స్ట్రా పెంచింది గవర్నమెంట్. మరి అప్పుడు 7 సంవత్సరాలు sarpanch చేసి మరి ఈ గ్రామంలో ఏం అభివృద్ధి చేసినాం అనేది కావాలి. మరి అది ఏమన్నా ఉంటే మనం కూర్చుండి gramapanchayathi కాడ చర్చ పెట్టుకొని ప్రజల సమక్షంలో మనం మాట్లాడుకోవాలి. మరి ఇట్లా తప్పుడు సమాచారం చేసి అప్పుడు నువ్వు sarpanch ఉన్నప్పుడు ఎన్ని గ్యాస్ మొద్దులు అమ్ముకున్నావు, ఎన్ని ఇందిరమ్మ బిల్లులు తీసుకున్నావు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఇప్పుడేదో sarpanch ఎంపీటీసీ అని చెప్పి అంటే నీకు ఓటు పరంగా ఉంటే నీ ఇష్టం, కానీ ఇట్లా మంచి వాళ్ళని ఇబ్బంది చేసి తప్పుడు ఆరోపణలు చేసి ఇట్లాంటి పద్ధతులు మానుకోవాలని చెప్పి శ్రీధర్ బాబు మరి ఎక్కడ gramapanchayathi కట్టినాము, ఏడ భవనం ఓపెన్ చేసినామో మరి శ్రీధర్ బాబు గారికి కనబడతలేదా? మేము gramapanchayathi భవనం ఇంకా స్టార్ట్ చేయలేదు. కొంత జాగా అనేది కొంత కొరత ఉండి మేము దాని బిల్డింగు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయలేదు. మరి మంత్రి గారికి తప్పుడు సమాచారం ఇచ్చి gramapanchayathi ఓపెన్ చేసిర్రు, దానిలో మా శిలాఫలకం పెట్టలేదు, మీది పెట్టలేదు అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు దీన్ని ఇప్పుడు ఇది పెట్టింది 6 తారీఖు 10వ నెల 2023 శిలాఫలకాలు మేము పెట్టుకున్నాము. అప్పుడు ప్రోటోకాల్ ప్రకారంగా మేము పాటించినాము. మరి మధ్యలోనే ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మేము ఇనాగ్రేషన్ పెట్టుకోలేకపోయినాము. ఇప్పుడు వట్టిగా శిలాఫలకాలు పెట్టి వదిలేయడం జరిగింది. అంతేకాని మేము ఇనాగ్రేషన్ చేయలేదు, మేము ఇక్కడ ప్రోటోకాల్ ఎవరిని పిలవలేదు. మా పాలక వర్గము గ్రామ పంచాయతీలో మా వార్డు మెంబర్లు, మా ఉప sarpanch మేమే కలిసి ఓ ఫోటో దిగినందుకు మరి పాపమా అని నేను అడుగుతున్నా. 2-3 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసి ఒక శిలాఫలకం పెట్టుడు పాపమా అని చెప్పి మరి నేను శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను కూడా అడుగుతున్నా, ఇట్లాంటి పద్ధతులు మానుకోవాలి. శిలాఫలకాలు వలకొడితే మరి అది ఎవరికి మంచిది, ఎవరికి చెడ్డదని చెప్పి కూడా మీరు గుర్తించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.